Kisho nine health న్యూస్కు స్వాగతం. మీ డాక్టర్ కిషోర్ కుమార్. గత ఏడాది కాలం నుంచి ఫుడ్ పాయిజనింగ్ కేసులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఉన్నాయో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఫుడ్ పాయిజనింగ్ కేసులు ఇరవై శాతం తగ్గుముఖం పట్టగా, తెలంగాణలో రోజు రోజుకు ఈ ఫుడ్ పాయిజనింగ్ కేసులు ఎక్కువగా నమోదు అవుతున్నాయని జిల్లాల వారీగా కూడా ఈ కేసులు పెరిగినట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా రూపొందిస్తున్నటువంటి Telangana Institute of Medical Science అతి త్వరలో ప్రారంభ దశలో ఉంటుందని ప్రస్తుత సమాచారం. తెలంగాణ రాష్ట్రంలో లైఫ్ సైన్సెస్ రంగాన్ని రెండు వేల ముప్పై నాటికి లక్ష కోట్లు పెట్టుబడులతో అభివృద్ధి చేయాలన్నది లక్ష్యంగా పెట్టుకుంది. ఈ రంగంలో ఉద్యోగ అవకాశాలు సుమారు ఐదు లక్షలకు పైగా ఉండవచ్చని ప్రముఖులు చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖ చిన్నపిల్లలకు ఇచ్చేటటువంటి కోల్డ్ కాఫ్ సిరప్లను జాగ్రత్తగా ఉపయోగించాలని హెచ్చరిక జారీ చేసింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ అత్యవసర ఆరోగ్య ప్రతిస్పందన కోసం కొన్ని కొత్త మార్గాలను ఇంప్లిమెంట్ చేయనుంది. దీనివల్ల కోవిడ్ నైన్టీన్ వంటి మహమ్మారి అనుభవాలపై ఆధారపడి దేశంలో ఎమర్జెన్సీ సమన్వయం మరింత బలోపేతం చేసుకోవడానికి ఈ పద్ధతి చాలా ఉపయోగ. భారతదేశంలోని కేరళ రాష్ట్రానికి వరల్డ్ బ్యాంకు మద్దతుగా వన్ పాయింట్ వన్ కోట్ల మందికి ఆరోగ్య కవరేజీ మరియు బలమైన ఆరోగ్య వ్యవస్థలను అందించేందుకు కొత్త ప్రాజెక్టును ప్రారంభించారు.